చిన్న వయసులోనే హృదయానికి సంబంధించినటువంటి సమస్యలు వస్తున్నాయి. ఈ సర్క్యులేటరీ సిస్టంలో ఎప్పుడైతే సమస్యలు వచ్చాయో మనకి హార్ట్ అటాక్ కానీ అలాగే స్ట్రోక్ కానీ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే హై బీపీ లాంటి సమస్యలు వస్తాయి. సో ఈ విధంగా హృదయానికి అలాగే సర్క్యులేటరీ సిస్టమ్కి సంబంధించిన ఎటువంటి సమస్యలు అయినా సరే, అవి డీప్ వెయిన్ థ్రాంబోసిస్ కానివ్వండి, వెరికోజ్ వెయిన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సర్క్యులేటరీ సిస్టమ్కి సంబంధించింది. ఈవెన్ పైల్స్ కూడా సర్క్యులేటరీ సిస్టమ్కి సంబంధించింది. సో దీన్ని ఎలా నయం చేసుకోవాలి నేచురల్గా అనే దానికి ఉచితంగా నేను ఒక ప్రోటోకాల్ PDF మీకు ఇస్తా ఉన్నాను. దాన్ని వినియోగించుకొని మీరు సులభంగా తగ్గించుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని మీ ఫోన్లో టెలిగ్రామ్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసిన వెంటనే అక్కడ సెర్చ్ బాక్స్లో మీరు GOMATA nutrition and health education అని మీరు టైప్ చేసి సెర్చ్ చేస్తే కనుక వెంటనే మనకి మన GOMATA nutrition and health education channel open అవుతుంది. ఆ ఛానల్ నేమ్ మీద క్లిక్ చేసి ఫైల్స్లోకి వెళ్ళండి. ఫైల్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక సెర్చ్ బాక్స్ వస్తుంది. ఆ సెర్చ్ బాక్స్లో మీరు నేను ఏదైతే టైప్ చేశానో యాజ్ it is మీరు అలాగే తప్పు లేకుండా naturopathy and yogic management for heart disease అని మీరు టైప్ చేస్తే మీకు ఒక పీడిఎఫ్ ఫైల్ అనేది దొరుకుతుంది. ఈ పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ చేస్తే మీకు కంప్లీట్గా మీకు సంబంధించినటువంటి హార్ట్ ప్రాబ్లమ్కి సంబంధించిన నేచురోపతి ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఎలా ఏవి మనం యూజ్ చేయొచ్చు, అలాగే ఎటువంటి థెరపీస్ని చేసుకోవడం ద్వారా మనం ఈ హార్ట్ ప్రాబ్లమ్, సర్క్యులేటరీ ప్రాబ్లం నుంచి, స్ట్రోక్ నుంచి బయటపడవచ్చు అని అన్ని వివరాలు కూడా మీకు క్లియర్గా ఉంటాయి. అలాగే ఎటువంటి యోగాభ్యాసనాలు చేయాలనే వివరాలు కూడా మీకు ఇక్కడ క్లియర్గా ఉంటాయి. ఒకవేళ మీకు ఇంకా కన్ఫ్యూజన్ ఉంటే గనక ఇక్కడ మీకు ఇచ్చినటువంటి నెంబర్కి ఫోన్ చేసి టెలి ట్రైనింగ్ ఫీజు 1500 రూపాయలు చెల్లించడం ద్వారా 7 సార్లు మీరు ఫోన్ చేసి ఈ ప్రోటోకాల్కి సంబంధించినటువంటి వివరాలని చాలా వివరంగా మన హెల్త్ ఎక్స్పర్ట్ నుంచి పొందే అవకాశం కూడా మీకు ఉంటుంది. లేదంటే మీకు మీరుగా ఉచితంగా దాన్ని చదువుకొని కూడా వాడుకోవచ్చు. ఆరోగ్యాశ్రమానికి నేరుగా రావాలి అనుకునే వాళ్ళకి మా అడ్రస్ అలాగే నాకు సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా వివరాలు మీకు ఈ డిస్క్రిప్షన్లో ఉంటాయి.